అమ్మా ఈరోజు ఆవిడ టోరాలు గల జావలు కట్ట వండారా?
వండేసి దేవుడు వడ్డించు.
జయమ్మా బాగా చెప్తుంది. ఇవి మా వరం అయితే ఏ రోజు బాగా చెప్తా చెప్పమ్మా, ఫీల్ అవుతారు.
దేవుడు కొట్టేసిన జయమ్మ తినేసింది.
Bye bye bye.
చెప్పకో మరి.
హాయ్
జావలు బాగా వండావా?
బాయ్తో కూడా
కొబ్బరికాయ వేసావా?
బాగా చేస్తాం, మీరు ఇచ్చిన కొబ్బరికాయ కట్ట చేసాం.
ఆహా,
దట్టంగా జీడిపప్పు గట్రా
అయితే
పూట చేసి వెళ్ళిపోదామని వచ్చాం. మరి
అలాగే త్వరగా చేసి వెళ్ళిపోతా.
వారాలి కదా, దేవుడి దగ్గరికి వెళ్ళాలి.
మీ ఇష్టమే. హాఫ్ డే చేసుకుంటే ఇక కొంచెం ఉన్నాయి, హాఫ్ డే చేస్తారో ఏడు చేస్తారో మీ ఇష్టం.
ఫుల్ చేసి ఫుల్ చేసి వెళ్ళిపోండి ఒంటి గంట.
ఒంటి గంట కుల్లా.
ఫుల్ చేసి వెళ్ళిపోవడం.
ఇంకోండి ఇవైతే ఖాళీ ఉన్నాయి ఇప్పటికైతే. మేమైతే మొత్తం ఇవి పోళ్ళు అయితే సరిదేశాము, మనకు తెలియాలి కదా అని చెప్పేసి. ఇక ఈ పోళ్ళు ఎక్కడికక్కడ మనం వెయ్యాలో కొంచెం అటు ఇటు మనమైతే సరిదేసి అయితే ఉంచాము. ఇగోండి అక్కడ వరకును. ఇగోండి ఇవన్నీ తీయాలి. ఇగోండి సైడు నేను తీయగా సాయంత్రం అయిపోయింది బాగానే, ఆరున్నర వరకు బాగానే సహకరించారు, తీశారు. ఈరోజు ఒక ఇద్దరినైతే వద్దని చెప్పాము, ఎందుకంటే మరి ముగ్గురు అయితే సరిపోతారు, పర్వా కదా. అందుకని ఇగో అన్నయ్య గారును, అగో మా మాయ గారు, ఇగో మా బాబు కొడుకు అవుతాడు, ఇగోడు పారిగేస్తాండ మావాడు. ఇంకా గొయ్యలు అయితే ఇంకా గొయ్యలు అయితే వస్తున్నాయి. ఇక్కడ కొబ్బరి ఏలు అయితే ఎక్కువ వస్తున్నాయి, ఏలు కొబ్బరి ఏరు ఎక్కువ ఉంది ఇట్లా. ఇంకా బావ బావ కూడా తీస్తాడు కొబ్బరి ఏరు. ఇంకా బుడి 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 అంట చూడండి, గొయ్యి గొయ్యి గట్టు వెళ్ళిపోగలదటు,
టైటానికి వెళ్ళిపోద్ది.
కష్టంగా ఉంది.
ఏలు ఉన్నాయి కదా.
అడ్డుకొచ్చి
బయలు అడ్డు పుల్లె పొల పొల్ల.
గన్నేరు పప్పు జయా
దక్కే
ఏం చేస్తున్నావు? నువ్వే పోరా.
కడవాస్ మా, కడవాస్ వీడియో కడవాస్ మా.
నీకు అంత నాకు
బాగా జీడిపప్పు కైలపినది
అది జావా కట్ట రండుతారు రైలమ్మే అజ్జి వారాలనే పూజ బల్లి కొరుకు రైసులు తరుణ్ మా పూజ
ఆహా, పూజ కొర్లునా బలికా బందిలు ఆశ గడపరే.
మళ్ళీ కొట్టినా వారాలు
కొర్లి
పిసి అందులో
అయితే తల్లి బొరియలకు
కుమారి గన్నేరు పప్పు పచ్చడి, తెల్లపిండి ఉప్మా.
చేస్తుంది జయం.
వెరైటీ వెరైటీ చేస్తుంది.
జిల్లేడు పప్పు అట.
జిల్లెడు పాలు టీ.
చికెన్ తీయి చెంచు పెట్టేనే మొలగదు అందరుగా చేసి.
అరే అమరమోహన్ రే మొన్న
బాలా తు కాల్ బేబేగి మమ్మా
ఆమె కొనివి
మేటమ్మ బారేసి మేటమ్మ
దాదా గబ్ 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 చేయా కోర కోరే
పాలు
తూ మిసిదే
అన్న గుట్టు కోట కల్లా పోయి పెరిగే
తూ మిసిదే
సబ్బు ఈసా కుమారపాకిదే.
తూ సొప్పు మిసిదే
జయమ్మ కయ్యాలి జావా దేని అమ్ముకో
తల్లిని కైకుడు బారే బాగుంది
ఐదు బరలు పైకి పరు మిడ్డు కలుపు కలుపుడు మిడ్డునా
ఇదే గబ్ గబ
అన్ని గిత్తలు గైకోడు బయట వీడియో కదా సబ్బు.
బాసకెళ్ళి కూర గట్ గట్టగా పిండి బాసరే.
చూడండి ఓవరాల్గా అయితే ఎంత బాగుందో, ఎంత మంచిగా డిజైన్గా అయితే రూల్ రూల్ ప్రకారం ఎట్లంటే లైన్ డోర్ వేసుకొని అయితే మనం అయితే చేయడం అయితే జరిగింది. ఇదంతాను ఇది నిడువండి. ఇది మనం ఇప్పుడు తీస్తున్నది అయితే నిడువు. మీకు అలాగే అడ్డం కూడా ఎంత తిన్నగా వస్తుందంటే అడ్డం దగ్గరికి వెళ్ళేటప్పటికి చాలా అడ్డంగా నీట్గా మంచిగా వస్తాయి, తిన్న తిన్నగా. ఇవే మనకి బట్టలు వస్తాయండి. ఇప్పుడు మనం పాత తోట మాదిరిగే ఇంకోండి చూడండి, ఇగో ఎట్లా ఉందంటే మా వాళ్ళు కళాకారులు అండి, చాలా బాగా తీస్తారు. మా అన్నయ్య, మా బావ, నా కొడుకు వీళ్ళందరూ అయితే మాత్రం మంచి కళాకారులు. మంచిగా లైన్ డోర్ పెట్టి అయితే నాకు పెద్ద గేటు తెలియదండి, వాళ్ళ ఐడియా నా ఐడియా. చూడండి ఎంత నీట్గా అయితే తీశారో. ఆ మట్టి వేయడం కూడా ఒక మిషనరీ వేసిందా అన్నట్టు వేశారు, అంత మంచిగా వేశారు.
దెయ్యం ఉంది కళాకారులు.
బా అక్కడ ఉండిపోను బాయ్, అక్కడ ఉండిపోనులే, తర్వాత చూద్దాము అక్కడికి వెళ్ళి. మనం ఇప్పుడు ఎలాగా ఇగో ఎక్కడి నుంచి కంప్లీట్ చేస్తాం కదా.
దెయ్యం ఉంది కళాకారులు చేగిస్తుంది. ఇవాళ మరి వారాలండి.
అవును.
జయమ్మా
చూడు చిక్కునే సొబ్బు
నువ్వే బాగా
జయమ్మా చెప్పమ్మా, వీడియో నచ్చినట్టయితే
వీడియో నచ్చినట్టుగా మా బాలాజీ నాయకి సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ చేయండి. పడిపోతా పడిపోతా. వీడియో నచ్చినట్టే సబ్ సబ్ చేయండి, తీ తీ కాదు సబ్స్క్రైబ్.
మాకు రాదు సారు, సార్ మాకు రాదు.
సార్ అనకు మాయను
తాడు
కోడలేవు కదా. మొత్తం సొమ్ము చుట్టడం మాత్రం విధానం బాగుంది, చాలా చక్కగా సేమ్ ఆసిగట్టు టోపీలాగా ఉంది.
బాగుంది అంతలా
నేర్చుకోండి బాగా.
బుర్రకథలు ఆడికట్టు.
అది ఏటంటే జావా.
ఏటి జావ జావ అంటుకుంది ఏటమ్మా? జావ తిని ఏటి మా బాబుకి ఇచ్చావా లేదా జయమ్మా?
బాబు లేకంటనా?
ఏమో మరి పళ్ళుకే జావ అంటుకుందని మా బాబుకి ఇవ్వకుండా తినేసి వచ్చేసావేటో.
బాబుదే టైపిల్ మొత్తం, టైపిల్ మొత్తం బాబుదే.
దొంగతనం ఎప్పుడూ ఆగదు. తపేల బాబుదే, అవి జావ నీదైతే. అవునమ్మా, జావ నీది, తపేల మా బాబుదే. ఓహో,
అంత బాగా నేర్పించావు.
ట్రైనింగ్ ఇచ్చింది.
అంతా ఒక కుటుంబంలో అలాగే ఉంటామండి. మొత్తం ఒక క్యాస్ట్కి చెందిన వాళ్ళమే అందరూ. మా ఇగో మేము కోళ్ళు, ఆమె మా కోళ్ళు, ఇంతకుముందు వచ్చేటోళ్ళు కూడాను అంత బంద బందరకం వీళ్ళంతాను. ఎవరు ఇక్కడ పై లేదు, అందుకే సరదాగా సిల్లిగా ఉంటాము మేమైతే మాత్రం. ఎప్పటికీ ఇప్పుడైనా ఎప్పుడైనా ఎప్పటికైనా కానీ అలాగే ఉంటాం. పని ఉన్నా పని లేకపోయినా ఇంట్లోనైనా కానీ ఎప్పటికీ కూడాను సిల్లిగా ఉంటాం సరదాగా. దయచేసి మీరు ఏమనుకోవద్దు, ఏదో మేము జోక్గా అలాగా అనుకుంటున్నాం సరదాగా. అయితే ఈరోజు మధ్యాహ్నం వెళ్తావా?
ఒంటి గంటకి వెళ్ళిపోతాము.
ఒంటి గంట గుడికి వెళ్తావు? నేను గుడికి వెళ్తామంటే ఒంటి గంటకి వెళ్ళిపోతాను అంటాను. ఒంటి గంటకి వెళ్ళిపోవు ఎక్కడి నుంచి పనికి?
మధ్యాహ్నం జైలుకి వెళ్తావా అంటున్నారు.
గుడికి వెళ్తాను మళ్ళీ.
మళ్ళీ ఉన్న జావ తిని ఎలా ప్లాన్ వేస్తున్నావు ఏట?
ఆశ్రమం గుడికి వెళ్తామండి.
ఆశ్రమం గుడికి వెళ్తాను
శ్రీరామ గుడికి. ఏమ్మా
తల్లి.
నాకు ఫ్రిడ్జ్లో పెట్టమందా? లంకోలు చికెన్ కూడా తింటారు రేటే.
ఏం చంద్రు మనిషి కర్మ
ఏమో లంకోలు తింటారంటే మరి గ్రేటే. కుమారి తా నేను ఎత్తాను కాసా.
వరము
ఇక్కడ
రామా శివా
మన కాలేజ్ మా ఎత్తున్నారు సార్ లేదు.
ఎత్తున్నారండి.
సార్ ఎత్తుతున్నారు, మేము మోస్తున్నామండి. మా సార్
ఎక్కడ సారు లేదు బోరు లేదు, అందరూ లేబరేలే. సారా సారు.
మా సాడు
ఈ తాత బుద్ధిని నాకు ఇంటిట
మూకుడు
రామ్మ రామ్మ రామ్మ.
మూకుడు
రాత్రి వాత మాత్రం చేసినట్టు చేశాను మీరు. మా జయమ్మ
అలాంటిది మరి
ఎప్పుడైనా నేను అలాంటి చేశాను. సరే అది అలాగా అంటే అటు నుంచి మనం తీసుకొచ్చాం కదా మామ, మనకే అది నువ్వు మా అన్నయ్య అన్నట్టు కరెక్ట్గా రాలేదు. ఒకవేళ సరిపోయిందిలే సరిపోయిందిలే, కొంచెం ఇటుకి తాము అలా గొయ్యి కట్టి ఇప్పుడు ఉంది కదా, అప్పుడు ఇప్పుడు ఇప్పుడు సెట్ చేసేది, ఇప్పుడు సెట్ చేసేది. రండి రండి రండి, టీ తాగుదు రండి. ఏ నేనే శివ సరే
ఇప్పుడు అక్కడ ఏమంటాను ఇటా అవునా ఇటేమంటాను
ఫోన్లే తర్వాత చూద్దాంలే, రా ముందు టీ తాగుతుందా. చూడు అక్కడ వాటర్ బాటిల్ ఉన్నది కదా కుమారి,
నీళ్ళు తాగి ఉన్నా, అందుకే నీరు మీద ఉండేది కదా నాకు.
అది కూల్ వాటర్ కదా పాప తెచ్చింది, ఇది ఫ్రిడ్జ్ వాటర్ కదా, పర్లేదా?
జయ
నార్మల్ కూల్ అయిందా?
ఇంకా
గలాస్మాకి
చూడు అన్నయ్యకి పళ్ళు జూమ్ అంటది అంటాడు,
చిన్నాన్న
నాకు
ఎక్కువ వాటర్ తాగడాడు, అది కూల్ వాటర్ తాగడు. మామూలు హాట్ వాటర్ కావాలా తాగుతావా?
నేను
ఆహా సరేలే, పోయమ్మా జయమ్మ పోయి.
ఇంకండి
గండి గండి.
ఇంకండి ఇంకండి
ఎడదక్కలా వెళ్ళు.
ఇంకండి.
ఏడు బా నీళ్ళు మొత్తం తాగేస్తావేటే?
బాగా పైన
కాదు నీళ్ళే తాగుతావా టీ ఇక్కడ తాగుతావా లేదా?
మేడం గారు ఇగో సారు
ఆరు
సారే సారు
రాను
చిన్నానికి వెళ్ళు, ఈడే తీస్తాను.
ఇచ్చేయమ్మా నాకేనా? అందరికి ఇచ్చాబా? మరి అలా చెప్పే మొగమాట పడుతున్నావు తల్లి.
నాకు ఉడకరా చేసమ్మా.
ఓకే తీసుకో
ఇదే అవునరా వాతావరణం కింద పాత్ర పనువా
ఏ చెప్పలేక అలా గలసంతే దాంట్లో వేసాను.
కుమారి. ఒక బ్రదర్ ఏమో మంచి కామెంట్ పెట్టాడు బ్రదర్, మంచి బాగుంది వీడియో అయితే చాలా బాగా చేస్తున్నారు బ్రో, అసలు నిజంగా ఎంత బాగా చేస్తున్నారంటే అని చెప్పేసి అయితే కామెంట్ అయితే మనకు పెట్టడం అయితే జరిగింది కుమారి. ఆయనకైతే చాలా చాలా ధన్యవాదాలని రిప్లై కూడా ఇచ్చాను. అందరూ కూడా చాలా బాగా మెచ్చుకుంటున్నారు మన పనికైతే.
నిన్న నిన్న మొన్న
thank you bro, మీకు చాలా చాలా
చక్కెర
నిన్న అదొక్కలాగా అయిపోయింది.
ధన్యవాదాలు కామెంట్లు పెట్టినందుకు.
గాలి.